Ram Talk తిరిగి స్వాగతం. తమిళనాడులో ఇవాళ వక్ఫ్ బిల్లు గురించి కాదు సంచలనం, అన్నామలైని రాష్ట్ర అధ్యక్షుడిగా తొలగించటం సంచలన వార్త అయిపోయింది అన్ని పత్రికల్లో. First Indian Express, North India based Indian Express అంటే న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్ సౌత్ది ఇండియన్ ఎక్స్ప్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి వార్త తర్వాత అన్ని పేపర్స్లో వచ్చింది. ఇండియా టుడే, తర్వాత టైమ్స్ ఆఫ్ ఇండియా, చాలా అన్ని పేపర్లు కూడా అన్నామలైని తొలగిస్తున్నారు, కొత్త ఆయన్ని తీసుకొస్తున్నారని చెప్పి వార్తలు ప్రచురించినాయి. అంటే ఇది ఏదో అంటారు, ఒక పేపర్ అయితే ఇదేదో కావాలని చేశారనుకోవచ్చు. అంటే వాళ్ళే ఎవరో దీన్ని లీక్ చేశారు. సోర్సెస్ ఫ్రమ్ బీజేపీ అంటున్నారంటే కావాలని లీక్ చేశారు. మరి కారణం ఏంటో తెలియదు. మొత్తం మీద మాత్రం ఇవాళ అదే గనక నిజం అయ్యేటట్టయితే, నిజం కాకూడదని నేను కోరుకుంటున్నా, నిజం అయ్యేటట్టుంటే కేంద్ర నాయకత్వం చేసే అతిపెద్ద తప్పు, ఘోరమైన తప్పు ఏదైనా ఉంటే ఇదే అవుతుంది నా దృష్టిలో. చెప్తున్నాను, రాసుకోండి. ఇవాళ there will be backlash from the cadre. ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లా. ఈపీఎస్ కలిసినంత మాత్రాన, అన్నాడీఎంతో పొత్తు పెట్టుకోవాల్సినటువంటి మాత్రాన బీజేపీకి రాష్ట్ర అధ్యక్షుని తీసేస్తారా? దానికి వాళ్ళు చెప్తున్న కారణాలు పేపర్లో ఒక్క రోజులో ఇది ఆల్ ఈ పేపర్లు అన్నిటికీ సోర్స్ ఒకటిలాగానే కనపడతా ఉంది. వాళ్ళు చెప్తున్న కారణాలు రెండు కనపడుతున్నాయి. ఒకటేంటంటే ఎడపడి పళనిస్వామితోటి ఎలియన్స్ కుదుర్చుకున్నప్పుడు సో కొంచెం ఆయనతోటి సఖ్యతగా ఉండేటువంటి నాయకుడిని తీసుకొచ్చి పెడదామని. ఎందుకంటే అన్నామలైకి ఎడపడి పళనిస్వామికి న్యాచురల్గా చాలా నడిచింది కథ, అందరికీ తెలిసిందే అది. అందుకని వీళ్ళిద్దరూ Annamalai ఉండేటట్టయితే అన్నాడీఎంకేతో సఖ్యత కుదరదని అఫ్కోర్స్ కొన్ని పేపర్లో వార్తలు రాస్తున్నాయి. అసలు ఈపీఎస్ ఆ డిమాండ్ పెట్టాడని చెప్పి, ఆ కండిషన్ పెట్టాడని చెప్పి, అవునో కాదో నాకు తెలియదు, నేను దాన్ని సమర్థించట్లేదు. కానీ ఆ వార్తని ఈ సఖ్యత కావటం కోసం అని చెప్పి బెటర్ లైజ్ని అట్టు పెట్టుకోవాలనేది ఒకటట. రెండోది కులం కోణాన్ని తీసుకొచ్చారు. ఈపీఎస్ గౌండర్ కులం, Annamalai గౌండర్ కులం, ఇద్దరూ వెస్ట్రన్ కొంగునాడు ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు. సో కాబట్టి దీన్ని మనం వేరేగా తీసుకొస్తే నాయకుడిని బాగుంటుంది అనేటువంటిది, ఇద్దరు ఒకటే కులం అవటం అనేది మిగతా కులాల యొక్క అడ్వాంటేజ్ని మనం తీసుకోలేకపోతున్నాం అనేది రెండో పాయింట్. అసలు నాకైతే అర్థం కాలేదు, ఇది కావాలని ప్లాంట్ చేసిన వార్తలాగా అనిపిస్తూ ఉంది నాకు. నెంబర్ 1 వద్దామండి. అసలు ఈపీఎస్ ఏంటండి? ఈపీఎస్ మొన్న ఎస్డిపిఐ తోటి సంబంధం పెట్టుకున్నాడు ఎలక్షన్లో. మిగతా వాళ్ళంటే I can understand. SDPI PFI యొక్క రాజకీయ ఫ్రంట్, అది ఇస్లాం ఫండమెంటలిజాన్ని నమ్మే సంస్థ, దానితోటి ఈపీఎస్ పొత్తు పెట్టుకున్నాడు. అయినా పర్వాలేదా? ఇవాళ వక్ఫ్ బిల్లుపై నాకు తెలియలేదు, నేను చేసేటప్పటికి ఇంకా అప్పటికి మొదలు కాలేదు కాబట్టి పార్లమెంట్ సెషను. అన్నాడీఎంకే వక్తలు మాత్రం టీవీల్లో మేము వ్యతిరేకిస్తున్నాం ఈ బిల్లు అని చెప్పి చెప్తూనే ఉన్నారు. అయినా ఆయన కావాలి మనకిప్పుడు. నాకు అర్థం కావట్లేదు, బీజేపీ అన్నా Annamalai అన్నా అతని పొడగెట్టనటువంటి ఈపీఎస్ డిఎంకేకి వీళ్ళకి ఇప్పుడు ఎడపడి పళనిస్వామికి తేడా ఉందండి. ఎంజీఆర్ని జయలలితని పోల్చొద్దు, ఇతని ఆలోచనలు ఏంటనేది చూసుకున్నప్పుడు ఆల్మోస్ట్ అదే ద్రవిడ సిద్ధాంతం అదే పద్ధతుల్లో మాట్లాడేటువంటి ఈపీఎస్ని ఆయన్ని ఊజేయటం కోసం Annamalai ని దూరంగా పెడతారా? అసలు డిఎంకే పెద్ద తిమింగలం అయితే అన్నాడీఎంకే ఇప్పుడున్న ఈపీఎస్ చిన్న తిమింగలం, తేడా ఏమి లేదండి. ఇది ఇక ఇంకొక ఆర్గ్యుమెంట్ తీసుకొస్తున్నారు. కులం కోణాన్ని తీసుకొచ్చినప్పుడు దక్షిణాదిన 54 సీట్లున్నాయి, తేవర్సు చాలా ముఖ్యం కాబట్టి తేవర్లో ఒకరిని గనక మనం చేసి మొక్కలు తేవరన్న ఒకరిని చేసేటట్టయితే మనకి అడ్వాంటేజ్ ఉంటుంది అనేది. మరి ఈ మాట్లాడే వ్యక్తులు 2024 లోక్సభ ఎన్నికల్లో మరి డిఎంకే కూటమి తర్వాత రెండో స్థానం బీజేపీ కూటమికే వచ్చింది కదా. అప్పుడు Annamalai మరి గౌండరైన Annamalai యే కదా నాయకుడు. మరి అక్కడ ఎందుకు అన్నాడీఎంకేని తోసిపెట్టేసేసి బీజేపీకి ఎందుకు ఓట్లేసారు దక్షిణాది ఆ రోజు 54 సీట్లో? సో ఇవాళ కొత్తగా గుర్తుకొచ్చిందా మీకు? అంటే పోయినసారి మరి అన్నాడీఎంకే వాళ్ళకేమీ ఇది ఇవ్వలేదు కదా, దక్షిణాదిని Annamalai ఉన్నా కూడా బీజేపీని ఆదరించారు కదా. అసలు ఇది ఏమిటో నాకు అర్థం కావట్లేదు. అంటే 3% ఉన్నటువంటి బీజేపీని 11% Annamalai తీసుకురావటం అంటే ఒక కులం అడ్డం పెట్టుకుంటే వచ్చిందా 11%? ఆయనకి దక్షిణాదిని ఎక్కువ వచ్చిందండి, తేవర్స్ ఉన్న చోట, గౌండర్స్ ఉన్న చోట కన్నా కూడా, ఎక్సెప్ట్ కోయంబత్తూరు సిటీ తప్పితే మిగతా చోట్ల అన్నట్లు కూడా దక్షిణాది రాష్ట్రాల్లో బాగా బలంగా వచ్చింది బీజేపీ. మరి అక్కడ గౌండర్స్ కాదు కదా. అసలు ఏమి ఆర్గ్యుమెంట్ ఇది? ఎవరండి ఈ వ్యూహకర్తలు? బీజేపీ అసలు ఈ 3 నుంచి 11% పెరగటంలో వీళ్ళ పాత్ర ఏంటండి? ఒకే ఒక్కడండి, ఒక్కడిగా మొత్తం భుజాన్ని వేసుకొని పాదయాత్ర చేసి మొత్తం ఇవాళ తమిళనాడులో నోటాగా పిలిచే బీజేపీని ఇంపార్టెంట్ పార్టీగా మార్చినటువంటి ఘనత ఎవరైనా చేశారంటే అది Annamalai ఒక్కడే. ఎందుకంటే నాకు చాలా హార్ట్ బర్న్గా ఉంది ఇది. ఆరిపోయే దీపం ఈపీఎస్ అందరికీ తెలుసు. ఇవాళ నిన్న India Today most probable CMs and candidates అని చూస్తే ఈపీఎస్కి 10% వచ్చింది, జోసెఫ్ విజయ్కి 18% వచ్చింది. అది కరెక్టా కాదా ఎవరిష్టం ఆర్గ్యుమెంట్స్, ఉన్నది వచ్చినట్టు చెప్తున్నా. అన్నామలైకి 9 వచ్చింది, అది మర్చిపోవద్దు మీరు. ఫస్ట్ టైము బీజేపీ అభ్యర్థి ప్రాబబుల్ సీఎం క్యాండిడేట్లో ఉన్నాడు. ఇంకా ఎన్నికల ప్రచారమే మొదలు కాలేదు. ఇది Annamalai ఘన విజయం కాదా? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి? అదేమంటే నేను చెప్తున్నాను కదా, ఇవాళ గనక అన్నామలైని రీప్లేస్ చేసి ఎవరిని పెట్టినా Annamalai తిరిగినా క్యాడర్ మాత్రం సపోర్ట్ చేయరండి. క్యాడర్ కాకపోతే మౌనమైనా ఉంటారు, లేకపోతే వేరే వైపు వెళ్ళే అవకాశం అన్నా ఉంటుంది. పర్టికులర్గా యూత్ ఇవాళ Annamalai డెడికేటెడ్గా Annamalai కోసం పనిచేస్తున్నటువంటి యూత్ పూర్తిగా నిరుత్సాహం చెందుతారు. నైనార్ నాగేందర్ అట తేవరు కాబట్టి పెడతారట. I can understand అండి. కులం అనేది ఒక పరిమితమైన పాత్రలోనే పనిచేస్తుంది తప్పితే కులాన్ని అడ్డం పెట్టుకొని మొత్తం నాయకత్వాన్ని డిసైడ్ చేయటం అంటే అంతకన్నా అవివేకం రెండోది లేదు. అయినా మీరు అన్నామలైని బీలిటిల్ చేస్తారా క్యారెక్టర్ని కులం పేరుతోటి? వాళ్ళ మోడీ గారిని ఎవరైనా, మోడీని ఎవరినైనా కులాన్ని గురించి మాట్లాడగలరా? తమిళనాడు వరకు అన్నామలైన అంతే. Annamalai attracted all types of youths, not only from Gounders. ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారండి ఈ ఆలోచనలు? ఎక్కడి నుంచి వస్తున్నాయో నాకైతే అర్థం కావట్లేదు. ఈ నైనార్ నాగేందర్ ఎవరైతే వీళ్ళు చెప్తున్నారో అనకూడదు నేను. మొన్న ఎలక్షన్ కమిషన్ పట్టుకుంది, కోటి రూపాయలు పట్టుకుంది ఎన్నికల్లో, కోటి రూపాయలు. అదేమంటే ఏం చెప్తారు, ఎవడో ఒప్పందిచ్చాడు. అసలు చేసింది తప్ప కాదా ఫస్ట్ చెప్పండి. సో ఇవాళ ఒక్కటేనండి, నేను క్లియర్గా చెప్తున్నాను, తమిళనాడులో బీజేపీ బలపడాలంటే బీజేపీ రెండోసారి అధ్యక్షుడిగా అన్నామలైని పెట్టాలిగాక పెట్టాలి. Simple point. ఇంత గ్రోత్ జరుగుతూ కీలక టైం అండి ఇది, కీలక టైం. 3 నుంచి 11% తీసుకొచ్చిన Annamalai ఉంటేనే 2026 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఒక ఇంపార్టెంట్ ఫోర్స్గా, శక్తిగా ఎదుగుతుంది తమిళనాడులో.
పెట్టుకోండి, అన్నాడీఎంకేతో సంబంధం పెట్టుకోండి, కానీ ఈక్వల్ పార్ట్నర్గా మాట్లాడతాడు Annamalai ఉంటే. Annamalai గౌరవాన్ని తగ్గించి ఈపీఎస్తో సంబంధం పెట్టుకోవటం అంటే ఆత్మహత్యా సదృశ్యం బీజేపీకి, మర్చిపోవద్దు ఇది. ఈపీఎస్ లేని అన్నాడీఎంకే ఇంకా బెటర్ అవుతుంది నా దృష్టిలో అయితే. ఎందుకు వదులుకోవాలండి మీరు? ఏఐఎంకేని ఎందుకు వదులుకోవాలి? టీటీవీ దినకర్ని ఎందుకోవాలి? ఓపీ పన్నీర్ సెల్వాన్ని ఎందుకు వదులుకోవాలి ఈ టైంలో? ఎందుకంటే వాళ్ళు పోయినసారి దక్షిణ రాష్ట్రాల్లో వాళ్ళు పనిచేసిన చోట బాగా ఓట్లు పడ్డాయి. టీటీవీ దినకరన్ పోటీ చేసిన తేనిలో అన్నాడీఎంకే ఎక్కడో సోదిలో కూడా లేదు. ఓపీఎస్ పోటీ చేసిన రామనాథపురంలో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. వాళ్ళని ఎందుకు వదులుకోవాలి ఈపీఎస్ కోసం అని చెప్పి? రాజీ కోసం అని చెప్పి ఇంకొక అతన్ని సంగుట్టి అని తీసుకొచ్చారు, అది బెటర్ అయి ఉండేది ఆప్షన్. అది వాళ్ళ ఇంటర్నల్ మ్యాటర్, అది చేయగలిగితే అది చేయండి, లేదంటే అన్నామలైని పెట్టుకొనే అన్నాడీఎంకే తోటి మన సంప్రదింపులు జరపండి. అంతేగాని కులాన్ని అడ్డం పెట్టు, ఈపీఎస్ తోటి సఖ్యత లేదనో అన్నామలైని తీసేస్తే మాత్రం క్యాడర్ సహించరుగాక సహించరు. ఇంకా నన్ను అడిగితే చేయగలిగితే సీమ్యాన్ని కూడా కలుపుకోండి. ఓకే, ఒకనాడు ప్రభాకరంతో మాట్లాడండొచ్చు, కానీ ఇవాళ అతను తమిళ జాతీయవాది అయితే ఉండొచ్చు, కానీ ఇవాళ ఈ పెరియార్ రామస్వామి నాయకర్ని బీజేపీ ఎట్లా తిడుతుందో అంతకన్నా దారుణంగా తిట్టగలిగినటువంటి వ్యక్తి సీమాన్. ఇవాళ ఆయన మీద ఏమి ఏ ఛార్జెస్ లేవు, ఆయన ఎప్పుడు అధికారంలో లేడు, ఆయనకి డెడికేటెడ్ ఫాలోయర్స్ ఉన్నారు 78%. అన్నామలైకి ఎట్లున్నారో ఆయనకి అట్లున్నారు. కష్టం అవ్వచ్చు, కానీ ఈ రెండింటిని కలిపేటట్టయితే ఒక గ్రోయింగ్ ఫోర్స్ అవుతుంది. ఒకసారి చరిత్ర చూసుకోండి తమిళనాడులో కూడా. మీరు అర్థమెటిక్స్ ఎప్పుడు కూడా అర్థమెటిక్స్ పాత లెక్కల్ని ఇక్కడ తీసుకురావద్దు. అదవరకు అన్నాడీఎంకే అలా చేసి గెలిచింది కూడా. కెప్టెన్ విజయకాంత్ని ఒకసారి చేర్చుకొని అధికారంలోకి వచ్చింది, మర్చిపోవద్దు మనం. సో ఇవాళ మీరు ద్రవిడవాదాన్ని ఎదుర్కొని తమిళనాడులో మొట్టమొదటిసారి ప్రజల ఆలోచనలు మారుతూ ఉన్నాయి because of Annamalai, because of Annamalai. Simple. డిఎంకేని D అంటే ఢీ కొట్టి ఎదుర్కొంటుంది ఇవాళ Annamalai, అన్నాడీఎంకే కాదు. అటువంటి అన్నామలైని తప్పించి కారణాలు ఏదైనా చెప్పొచ్చు, మీరు ఆయనకు గౌరవమైన పోస్ట్ ఇవ్వచ్చు, ప్రజలు మాత్రం దాన్ని హర్షించరు. ఆయన ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగాలనే కోరుకుంటున్నారు. ఎవరు దీనికి సపోర్ట్ చేశారో తెలియదు. ఏం చేస్తున్నాడు మన తెలుగువాడు అక్కడ ఇన్ఛార్జి, తమిళనాడు ఇన్ఛార్జ్ సుధాకర్ రెడ్డి. మరి ఆయన రోల్ ఏంటో నాకు తెలియదు దీంట్లో. మిగతా ఫ్యాక్షన్ లీడర్సు ఎవరండి వీళ్ళందరూ? పట్టుమని 10 ఓట్లు తీసుకురాలేని వ్యక్తులు, వాళ్ళ మాట కన్నా విలువ Annamalai మాటలకు లేదా?
Annamalai ఖచ్చితంగా అన్నామలైకి తెలుసు మొత్తం ఏది కూడా. నేను అందుకనే ఆవేదనతో మాట్లాడుతున్నా, ఇది నిజం కాకూడదని చెప్పి కోరుకుంటున్నా. నిజమైతే మాత్రం Annamalai తిరిగిన కేడర్లో ఉత్సాహం రాకపోగా బీజేపీ మీద బ్యాక్లాష్ వస్తుంది. ఇది నేను దేనికోసం చెప్పట్లేదు, జరగబోయేది చెప్తున్నాను. తిరిగి బీజేపీ నోటా పార్టీగా మారుతుంది. బీజేపీ తమిళనాడులో పునాదులు పడ్డాయి. అది బాగా బలమైన భవనంగా నిర్మించాలంటే Annamalai ఉండాలి, లేకపోతే చెప్పలేము. ఈపీఎస్ Annamalai లేని బీజేపీ కాంబినేషన్ అయితే ప్రజలు డిఎంకే వ్యతిరేకంగా వీళ్ళకి ఎయ్యరు, నేను చెప్తున్నాను. ఆ రోజు జోసెఫ్ విజయ్ కేసిన ఆశ్చర్యపడాల్సిన పని లేదు, ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఇంత బ్లండర్ బీజేపీ కేంద్ర నాయకత్వం చేస్తుందని నేను అనుకోవట్లేదు. చేస్తే మాత్రం తమ గోతి తామే తవ్వుకున్న వాళ్ళు అవుతారు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.